మాల్దీవుల్లో తిరుగుబాటు తప్పదా? తిరుగుబాటుకు బ్యాంకుకు లింకేంటి? Muizzu ఎవరిపై కత్తిదూస్తున్నాడు? భారత్ పొరుగున ఉన్న మరో దేశం రాజకీయ అస్థిరతలో కూరుకుపోతోంది. మాల్దీవుల్లో మహమ్మద్ Muizzu ఆధ్వర్యంలోని ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం జరుగుతోందా అంటే మాలీలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు అవుననే చెప్తున్నాయి. ప్రభుత్వం, ప్రతిపక్షాల నుంచి ఆందోళనకరమైన సంకేతాలు, వార్నింగ్స్ వచ్చాయి. ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. స్వయంగా ఆ దేశ అధ్యక్షుడు మయుజునే ఈ ఆరోపణలు చేశారు. తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారంటూ వెల్లడించారు. దేశ అధ్యక్షుడే ఇలాంటి వ్యాఖ్యలు చేయటంతో ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతోంది. నిజానికి అత్యంత తీవ్రమైన ఆరోపణలివి. అసలు ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఎవరు ప్రయత్నిస్తున్నారు? మిలిటరీనా, లేక ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారున్నారా, లేక అధికార పార్టీలో అంతర్గతంగా కుట్ర జరుగుతోందా అంటే ఇవేవీ కాదని అధ్యక్షుడు Muizzu చెప్తున్నారు. అతడు ఓ బ్యాంకు వైపు వేలెత్తి చూపుతున్నాడు. ఆ బ్యాంకు మరేదో కాదు, బ్యాంక్ ఆఫ్ Maldives. ఇది ఆ దేశంలో అత్యంత కీలకమైంది. పైగా దేశంలోని అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటిగా బ్యాంక్ ఆఫ్ Maldives పేరుంది. ఈ బ్యాంకు ఆర్థిక తిరుగుబాటుకు యత్నించిందంటూ Muizzu ఆరోపించాడు. అయితే ఈ ఆరోపణల్ని ప్రతిపక్షాలు తిప్పికొడుతున్నాయి. అసలు బ్యాంకు ఆర్థిక తిరుగుబాటు చేయడం ఏంటి? ఈ వివాదం ఎప్పటి నుంచి మొదలైంది? అయితే గత వారం ఎండింగ్ నుంచి మాల్దీవుల్లో సంక్షోభం మొదలైంది. బ్యాంక్ ఆఫ్ Maldives చెందిన క్రెడిట్ కార్డులు ఉన్నట్టుండి పనిచేయటం ఆగిపోయాయి. విదేశీ లావాదేవీల్ని ఆ బ్యాంకు నిలిపేసింది. కస్టమర్ల క్రెడిట్ పరిమితులను కూడా తగ్గించింది. ప్రాథమికంగా bank of Maldives credit, debit కార్డులు రాత్రికి రాత్రే పనిచేయకుండా పోయాయి. దీంతో మాల్దీవుల్లో అంతర్జాతీయ చెల్లింపులు నిలిచిపోయాయి. ఆన్లైన్ విదేశీ లావాదేవీలపై కూడా తీవ్ర ప్రభావం పడింది. చాలా వరకు బ్యాంకు లావాదేవీల్ని పరిమితం చేసింది. లావాదేవీల విషయంలో ఒక్కో కస్టమర్కు ఎంత పరిమితి విధించింది అంటే నెలకు కేవలం $100 మాత్రమే వినియోగించుకోవాలన్నమాట. అంటే ఆన్లైన్లో విదేశీ లావాదేవీలు నెలలో $100 మించకూడదన్నమాట. దీనిపై మాల్దీవుల్లో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. మీరు మాల్దీవుల్లో ఉంటే మీకు పరిస్థితి ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం యుఎస్ డాలర్ ఆధారంగానే నడుస్తోంది. మాల్దీవులు ఎక్కువగా ఆన్లైన్ చెల్లింపులపైనే ఆధారపడతారు. ఇక ఆ దేశానికి వెన్నెముక లాంటి పర్యాటక పరిశ్రమ. ఈ పరిశ్రమ మొత్తం యుఎస్ డాలర్ల లావాదేవీలపైనే నడుస్తుంది. వాస్తవం చెప్పాలంటే మాల్దీవుల కరెన్సీ రూపియా కంటే ఎక్కువగా ఆ దేశంలో డాలర్ చలామణి అవుతోంది. అంతేకాదు, మాల్దీవుల్లోని ప్రజలు ట్యూషన్ ఫీజులు, వైద్యం వంటి ఇతర ఖర్చుల చెల్లింపులకు కూడా డాలర్నే వాడతారు. డాలర్ల పరిమితి అంటే ఆ దేశ లావాదేవీలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. అంతేకాదు, ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తుంది.
పరిస్థితి ఇంత ఆందోళనకరంగా ఉన్నప్పుడు బ్యాంక్ ఆఫ్ Maldives ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? తమకు గత్యంతరం లేదని, వేరే ఆప్షన్ లేకనే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని బ్యాంక్ ఆఫ్ Maldives చెప్తోంది. వాస్తవానికి ఆ బ్యాంక్ డిమాండ్కు అనుగుణంగా పని చేయలేకపోతోంది. ఈ ఏడాదిలో బ్యాంక్ ఆఫ్ Maldives 6 కోట్ల డాలర్ల విదేశీ మారక ద్రవ్యాన్ని కొనుగోలు చేసింది. కానీ దేశంలో యుఎస్ డాలర్ల లావాదేవీలు మాత్రం అంతకంటే 3 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. అందుకే తాము పరిమితిని విధించాల్సి వచ్చిందని బ్యాంక్ ఆఫ్ Maldives చెప్తోంది. అయితే ఈ పరిణామాన్ని Muizzu ప్రభుత్వం సవాల్ చేస్తోంది. బ్యాంక్ ఆఫ్ Maldives దురుద్దేశపూర్వకంగానే ఈ నిర్ణయం తీసుకుందని Muizzu ఆరోపించాడు. ఎందుకు అధ్యక్షుడు ఇలాంటి ఆరోపణలు చేశాడు అంటే బ్యాంక్ ఆఫ్ Maldives చెందిన కొందరు డైరెక్టర్లు ప్రతిపక్షానికి మద్దతిస్తున్నారు. అందుకే తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఇలాంటి చర్యలకు బ్యాంక్ ఆఫ్ Maldives సిద్ధమైనట్టు దేశ అధ్యక్షుడు ఆరోపించారు. కేవలం తమ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బ్యాంక్ ఆఫ్ Maldives యత్నిస్తున్నట్టు మండిపడుతున్నారు. ఆర్థిక తిరుగుబాటు దిశగా అడుగులు వేస్తున్నట్టు మండిపడుతున్నారు. ఇలాంటి చర్యలు చట్టవిరుద్ధమని విమర్శిస్తున్నారు. బ్యాంక్ ఆఫ్ Maldives చర్యలపై Muizzu ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అదే సమయంలో విదేశీ లావాదేవీలపై ఉన్న పరిమితులను బ్యాంక్ ఆఫ్ Maldives తొలగించింది. అంటే Muizzu ప్రభుత్వం విచారణకు ఆదేశించిన తర్వాత పరిమితులను ఎత్తివేసింది. అయితే Muizzu ఆరోపణలకు ఏమైనా ఆధారం ఉందా అంటే ఎండీపీ అంటే మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ. Muizzu ఎదుగుతున్న సమయంలో ఎండీపీ అధికారంలో ఉంది. ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద ప్రతిపక్ష పార్టీగా ఎండీపీ నిలిచింది. అధ్యక్షుడు Muizzu ఆరోపణలు హాస్యాస్పదమైనవని ఎండీపీ కొట్టిపడేసింది. బ్యాంకు నుంచో ప్రతిపక్షం నుంచో తిరుగుబాటు రాదని కూటమి ప్రభుత్వంలోనే కొందరు కుట్రలు పన్నుతున్నట్టు ఎండీపీ ఆరోపిస్తోంది. అంతర్గతంగా అధికార పక్షంలోనే తిరుగుబాటు ప్రయత్నాలు సాగుతున్నాయని ఎండీపీ తేల్చి చెప్పింది. రాబోయే రోజుల్లో తిరుగుబాటును చూసే అవకాశం ఉందని ఎండీపీ వెల్లడించింది. అయితే ఒక్క విషయం మాత్రం స్పష్టంగా ఉంది. తిరుగుబాటు చేసేది ఎవరు అనే దానితో సంబంధం లేకుండా మాలీలో పరిణామాలు మారుతున్నాయి. Muizzu ప్రభుత్వం ముప్పును ఎదుర్కొంటోంది. ఇప్పటికే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ దివాలా దిశగా పయనిస్తోంది. మాల్దీవుల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. క్రెడిట్ ఏజెన్సీలు మాల్దీవులు రుణాన్ని తగ్గించాయి. అంతేకాకుండా విదేశీ మారక నిధుల నిల్వలు పడిపోతున్నాయి. జూన్లో కేవలం ఒక్క నెలకు సరిపడా విదేశీ మారక నిధులు మాత్రమే మాల్దీవుల వద్ద మిగిలి ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం ఇలాంటి వాదనలు వైరల్ అయ్యాయి. మాలి వద్ద డాలర్లు ఖాళీ అయ్యాయని మాల్దీవుల మీడియాలో ఓ కథనం వచ్చింది. అయితే ఈ నివేదికను Muizzu ప్రభుత్వం ఖండించింది. కానీ మాల్దీవులు మాత్రం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇటీవల అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ కూడా మాల్దీవుల ఆర్థిక పరిస్థితిపై వార్నింగ్స్ ఇచ్చింది. మాల్దీవులు రుణ సంక్షోభంలో చిక్కుకునే ప్రమాదం ఉందని హెచ్చరించింది. మాల్దీవుల్లో ఇప్పుడు ఆర్థిక అస్థిరత్వానికి రాజకీయ అస్థిరత కూడా తోడవుతోంది.
మాల్దీవుల్లో గతంలో తిరుగుబాటు చేసిన చరిత్ర ఉంది. ప్రభుత్వాలను పడగొట్టేందుకు గతంలో 3 సార్లు ప్రయత్నాలు జరిగాయి. 1980, 1983, 1988లో తిరుగుబాటు ప్రయత్నాలు జరిగాయి. అయితే వీటిలో 1988లో జరిగిన తిరుగుబాటు అత్యంత కీలకమైంది. అప్పట్లో అధ్యక్షుడిగా మామున్ అబ్దుల్ గయూమ్ కొనసాగుతున్నారు. అయితే ఓ వ్యాపారవేత్త శ్రీలంకకు చెందిన కిరాయి సైనికుల సహాయంతో గయూమ్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేశాడు. అదే సమయంలో గయూమ్ సాయం కోసం భారత్ను ఆశ్రయించాడు. దీంతో ఆపరేషన్ కాక్టస్ని భారత్ చేపట్టింది. మాల్దీవులకు సైన్యం, నావీ, వైమానిక దళాన్ని పంపింది. భారత సైనికులు తిరుగుబాటు ప్రయత్నాన్ని అణిచివేశారు. ఆపరేషన్ కాక్టస్ని భారత్ 1980లో చేపట్టింది. కానీ నేడు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. భారత్తో మాల్దీవుల సంబంధాలు ఇబ్బందుల్లో పడ్డాయి. తిరుగుబాటు జరిగే అవకాశం ఉందని అధికార, ప్రతిపక్ష పార్టీలు హెచ్చరిస్తున్నాయి. ఇది ఒక వార్నింగ్ అలారం మాత్రమే. నిజంగానే తిరుగుబాటు జరిగితే మాత్రం మాల్దీవుల్లో రాజకీయ అస్థిరత నెలకొనటం ఖాయం.